హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మనమైతే హండ్రెడ్ పర్సెంట్ కానిస్టేబుల్ పోస్ట్ కొట్టాలంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలని ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో చేసిన వెంటనే చాలామంది నాకైతే కామెంట్ చేశారు, ఫోన్ చేశారు చాలామంది. అనయ్య ఎస్ఐ గురించి కూడా చెప్పనయ్య, మేము లాస్ట్ టైం ఎస్ఐ గురించి ప్రిపరేషన్ చేసేటప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలో మాకు అర్థం అవ్వలేదు, కాబట్టి ఈసారి ఫస్ట్ టైం ప్రిపరేషన్ చేసేవాళ్ళు కానీ ఆల్రెడీ రాసున్న మా గురించి నువ్వు ఒక ప్లాన్ చెప్తే ఆ ప్రకారం మేమైతే ప్రిపరేషన్ చేసి పక్కాగా si job సాధించాలని అనుకుంటున్నామన్నయ్య, దానికి నీ హెల్ప్ కావాలి అని చెప్పేసి మనకైతే చాలామంది పర్సనల్గా కామెంట్ చేయడం కానీ పర్సనల్గా ఫోన్ చేయడం కానీ జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎస్ఐ కావాలనుకుంటున్నారో ఆ ఎస్ఐ కావాలనుకునే వాళ్ళకి నేనైతే కొన్ని విషయాలు అయితే చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో. కాబట్టి ఈ వీడియో మీరైతే ఫుల్గా చూడండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని అనేక మందికి పరిచయం చేయండి. ఇక ఎస్ఐ జాబు పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ నేను ఎస్ఐ జాబ్ కొట్టాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, కసి ఉన్న వాళ్ళకి నేను చెప్పేటువంటి మొదటి మాట ఏంటంటే సిలబస్ ఎగ్జామ్ ప్యాటర్న్ పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఫస్ట్ చేయవలసిందనమాట. సిలబస్ ఎలాగుంటుంది, సిలబస్ ఏంటి, అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలాగుంటుంది అనే విషయము ఫస్ట్ అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవాలి ఎస్ఐ ఎగ్జామ్లో కంపల్సరీగా ఇవి అర్థం చేసుకోవాలి. ఇందులో ఫస్ట్గా ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది కదా, ప్రిలిమినరీ ఎగ్జామ్. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్కి ఏం ప్రిపేర్ అవ్వాలంటే అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ప్రిపేర్ అవ్వాలి. అర్థమెటిక్ ప్రిపేర్ అవ్వాలి, రీజనింగ్ ప్రిపేర్ అవ్వాలి, జనరల్ స్టడీస్ అనేది ప్రిపేర్ అవ్వాలి, కరెంట్ అఫైర్స్ అనేది ప్రిపేర్ అవ్వాలి. అదేవిధంగా అదేవిధంగా ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం లాస్ట్ లాస్ట్ టైం ఇచ్చినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలాగుంది, దాని సిలబస్ ఎలాగుంది ఒకసారి మీరు వెళ్ళి క్షుణ్ణంగా పరిశీలన చేయండి. ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. ఇక రెండోది ఏంటంటే పీఈటీ లేదా పిఎంటీ టెస్ట్. పీఈటీ లేదా పిఎంటీ టెస్ట్. ఇందులో రన్నింగ్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఒకప్పుడైతే హై జంప్ ఉండేది, హై జంప్తో పాటు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉండేది అనమాట. అప్పుడు ఐదు ఈవెంట్స్ ఉండేవి, కానీ ఇప్పుడు మూడు ఈవెంట్సే ఉన్నాయి. చాలామంది ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తారంటే ఈవెంట్స్ చేయడంలో చాలా నెగ్లెక్ట్ చేస్తారండి. మనకి ఎక్కువ మార్కు స్కోరింగ్ వచ్చేది ఎక్కడంటే ఈవెంట్స్లో. ఈవెంట్స్లో మార్క్స్ మైనస్ అనేది అవ్వదు. ఎంత కష్టపడితే అంత మార్కులు ఇక్కడ వేసుకుంటారో ప్లస్ అవుతాయి. కాబట్టి ar RSI కానీ apsp rsi కానీ కనీసం అటువంటి si jobs మనం సాధించాలి అని అనుకున్నప్పుడు కంపల్సరీగా ఈవెంట్స్లో మెరిట్ వేయాలి. ఈవెంట్స్లో మెరిట్ వేసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆర్ఎస్ఐ jobs అనేవి రావడం జరుగుతుంది. ఇక ఫైనల్ రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది కదా, ఫైనల్ రిటర్న్ ఎగ్జామ్లో మనం చూసుకోవాలి. Paper one arithmetic and reasoning చూసుకున్నట్లయితే అర్థమెటిక్ రీజనింగ్ బాగా ప్రిపరేషన్ చేయాలి, సిలబస్ చూసుకోవాలి. అర్థమెటిక్లో ఎక్కడి నుంచి అడుగుతున్నారు, రీజనింగ్ నుంచి ఎలాగ అడుగుతున్నారు. అర్థమెటిక్ ఒకవేళ మ్యాథ్స్ వాళ్ళకి ఫేవర్ అయినా కానీ రీజనింగ్ అనేది మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ అనేటువంటి ఫీలింగ్స్ ఉండవు, అందరికీ ఒకటే. అది ఆలోచించగలిగినటువంటి సామర్థ్యాన్ని శక్తిని బట్టి బట్టి ఉంటుంది అనమాట. ఇక పేపర్ టూ వచ్చేసి జనరల్ స్టడీస్. చాలామంది అర్థమెటిక్ రీజనింగ్ పేపర్స్ వస్తారు కానీ జనరల్ స్టడీస్ పేపర్ చూడరు. కొంతమంది ఏం చేస్తారంటే జనరల్ స్టడీస్ పేపర్స్ వస్తారు కానీ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ని నెగ్లెక్ట్ చేస్తారు. ఒకవేళ ఈ అర్థమెటిక్ రీజనింగ్ జనరల్ స్టడీస్ బాగా చదివిన వాళ్ళు గ్రౌండ్ని నెగ్లెక్ట్ చేస్తారు, గ్రౌండ్ని నెగ్లెక్ట్ చేస్తారు. కానీ వీటన్నిటిని కూడా సమ ప్రాధాన్యత ఇవ్వాలి, గ్రౌండ్కి ప్రాధాన్యత ఇవ్వాలి, అదేవిధంగా ప్రిలిమినరీ ఎగ్జామ్కి ప్రియారిటీ ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అర్థమెటిక్ రీజనింగ్కి ప్రియారిటీ ఇస్తూనే జనరల్ స్టడీస్ పేపర్ కూడా ప్రియారిటీ ఇవ్వాలి. అదేవిధంగా పేపర్ త్రీ ఇంగ్లీష్, ఇంగ్లీష్లో క్వాలిఫై మార్క్స్ రావాలి. ఇంగ్లీష్లో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలాగుంటుంది, దానికి మన హ్యాండ్ రైటింగ్ ఎలాగుంటుంది, ఎలా ఎలా రాస్తే మనం ఇంగ్లీష్ క్వాలిఫై అవుతాం. పేపర్ ఫోర్ తెలుగు, తెలుగుని మనం ఎలా క్వాలిఫై అవుతాం, ప్రీవియస్ పేపర్స్ ఎలాగున్నాయి, ప్రీవియస్ పేపర్లో ప్యాటర్న్ ఎలాగుంటుంది, దేని నుంచి ప్రశ్నలు అడుగుతున్నారు, ఒకసారి ఇవన్నీ కూడా ఇప్పటి నుంచే మీరు స్టడీ చేయాలి. చాలామంది అనుకుంటారు కానీ ఏమనుకుంటారు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ చేద్దాము, ప్రిపరేషన్ అప్పుడు స్టార్ట్ చేసుకుందాం అనుకుంటారు. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ చేసేటువంటి అంత సమయం అయితే ఉండదు మనకి. ఉదయం తర్వాత ఒకటి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ వస్తాయి, ప్రిలిమ్స్ తర్వాత పీఈటీ టెస్ట్లు వస్తాయి, పీఈటీ అయిపోయిన తర్వాత ఫిజికల్ ఈవెంట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మెయిన్ ఎగ్జామ్స్ వచ్చేస్తాయి, పటా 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 జరిగిపోతుంటుంది. కాబట్టి ప్రిపరేషన్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేయాలి. అందులో ఫస్ట్గా సిలబస్ అనేది చేయాలి. సిలబస్లో మళ్ళీ ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకోవాలి. ఈవెంట్స్ అనేది డైలీ ప్రాక్టీస్ చేసుకోవాలి. డైలీ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈవెంట్స్ ఖచ్చితంగా నేను చెప్పే ఒక అడ్వైజ్ ఏంటంటే త్రీ కిలోమీటర్స్ అట్లీస్ట్ ఒక మూడు కిలోమీటర్లు, త్రీ కిలోమీటర్స్ కాక మీరు డైలీ ప్రాక్టీస్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి కంపల్సరీగా త్రీ కిలోమీటర్స్ రన్నింగ్ చేసిన వాడికి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ వేయటం పెద్ద గొప్ప ఏం కాదు. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ వేసేస్తాడు, హండ్రెడ్ మీటర్స్ పరిగెట్టేస్తాడు, లాంగ్ జంప్ వేసేస్తాడు ఆటోమేటిక్గా, అక్కడే మెరిట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఆ విధంగా రన్నింగ్ ప్రాక్టీస్ కానీ ఎగ్జామ్కి సంబంధించిన ప్రిపరేషన్ మాత్రం చేయండి. బేసిక్ కాన్ కాన్సెప్ట్ స్ట్రాంగ్ చేసుకోవాలి. ఏదైతే బేసిక్ కాన్సెప్ట్ ఉందో ఆ బేసిక్ కాన్సెప్ట్ని చాలా స్ట్రాంగ్ చేసుకున్నప్పుడు మాత్రమే సక్సెస్ అనేది మనకు వస్తుంది. అర్థమెటిక్, అర్థమెటిక్లో మ్యాథ్స్, మ్యాథ్స్ మ్యాథ్స్లో పర్సంటేజెస్, మ్యాథ్స్లో ఏం చూడాలి మనం అంటే పర్సంటేజెస్ చూసుకోవాలి, ప్రాఫిట్ అండ్ లాస్ చూసుకోవాలి, పర్సంటేజ్ చూడాలి, ప్రాఫిట్ అండ్ లాస్ చూసుకోవాలి, సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ చూసుకోవాలి, simple simple interest, compound interest, simple and compound interest చూసుకోవాలి, time and work, time and work, time and distance, time and distance, ratio and ages, ratio and ages, అదేవిధంగా మంజురేషన్ మెంజురేషన్ అనేది కూడా చూసుకోవాలి. అంటే వీటన్నిటికీ వీటన్నింటికి మెయిన్ ఏంటంటే బేసిక్ ఏంటంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు నేను చాలాసార్లు మీకు చెప్పాను ఇప్పటికే. ఎవరైతే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ఫండమెంటల్ రివైజ్ అంటే అకాడమీ బుక్స్ అనమాట. ఏవైతే అకాడమీ బుక్స్ ఉన్నాయో ఆ అకాడమీ బుక్స్ని టూ త్రీ టైమ్స్ సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు రివిజన్ చేయగలిగితే, చదవగలిగితే సక్సెస్ అనేది అక్కడే మీకు థర్టీ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోద్దండి అకాడమీ బుక్స్ చదవడం వల్ల. అదొకటి, టూ త్రీ టైమ్స్ అక్కడ చదవాలన్నమాట. ఇక రీజనింగ్, రీజనింగ్లో ఏమడుగుతాడు? బ్లడ్ రిలేషన్స్ అడుగుతాడు. రీజనింగ్లో బ్లడ్ రిలేషన్స్ అడుగుతారు, కోడింగు డీకోడింగ్ ఉంటుంది, సిరీస్ ఉంటుంది. అదేవిధంగా మిస్సింగ్ నెంబర్స్, నెంబర్స్ మిస్ అవుతుంటాయి మధ్యలో నెంబర్స్. ఆ తర్వాత డైరెక్షన్స్, డైరెక్షన్స్ మీద చూసుకోవాలి. పజిల్స్, బేసిక్ పజిల్స్ చూసుకోవాలి. ఇక్కడ పజిల్స్ చూసుకోవాలి. రోజు కనీసం ఒక గంట రీజనింగ్ ప్రాక్టీస్ చేయాలండి. ఇవన్నీ చూసుకుంటూనే ఒక గంట వన్ అవర్ అనేది రీజనింగ్ ప్రాక్టీస్ అనేది చేయాలి ఫ్రెండ్స్. ఇక మూడోదిగా జనరల్ స్టడీస్, జిఎస్ స్ట్రాటజీ. ఇది జిఎస్లో ఎక్కువ మందికి ఛాన్స్ ఇక్కడే సెట్ అవుతుంది. ఎక్కడంటే కవర్ చేయవలసినటువంటి కాన్సెప్ట్స్ లేదా సబ్జెక్ట్స్ ఎక్కడ ఉంటాయంటే పాలిటీ, పాలిటీని బాగా చదవాలి, బాగా చదువుకుని మెయిన్ పాయింట్స్ అని రాసుకోవాలి, రివిజన్ చేయాలి, రఫ్ నోట్స్ కూడా రెడీ చేసుకోవాలి. అదేవిధంగా హిస్టరీ, పాలిటీ చూసుకోవాలి, జనరల్ స్టడీస్లో హిస్టరీ చూసుకోవాలి, జాగ్రఫీ చూసుకోవాలి, ఎకానమిక్స్ చూసుకోవాలి, సైన్స్ చూసుకోవాలి. అదేవిధంగా స్కీమ్స్, స్కీమ్స్ చూసుకోవాలి, కరెంట్ అఫైర్స్ కూడా చూసుకోవాలి. అంటే ఇక్కడ Telugu academy books plus recent G K, recent G K చాలా హెల్ప్ అవుతుంది. ఆ విధంగా చూసుకోవాలి. ఈ కరెంట్ అఫైర్స్ కోసం మీరు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, డైలీ ఒక న్యూస్ పేపర్ ఫాలో అవ్వాలి. న్యూస్ పేపర్ని ఫాలో అవుతూ అందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంతర్జాతీయ ఒప్పందాలు కానీ, నోబెల్ బహుమతులు కానీ, శాంతి బహుమతులు కానీ, క్రీడల్లో పురస్కారాలు కానీ, వీటన్నింటిని కూడా వీటన్నింటిని కూడా ఒక రఫ్ నోట్స్ అనేది నోట్ చేసుకుని నోట్ చేసుకుని ఎగ్జామ్కి వన్ ఇయర్ బిఫోర్, ఎగ్జామ్ నుంచి ఒక వన్ ఇయర్కి బ్యాక్ సైడ్ దాకా ఈ కరెంట్ అఫైర్స్ అనేది చూసుకుంటూ వెళ్ళాలి. అకాడమీ బుక్స్ కూడా మీరు చదవాలి ఈ జిఎస్ కోసం. ఇంకా ఫోర్త్ స్టెప్ ఏంటంటే ఒక పర్ఫెక్ట్ టైం టేబుల్ అనేది సెట్ చేసుకోవాలి. Perfect time table daily daily షెడ్యూల్లో ఒక ఫోర్ నుంచి సిక్స్ మంత్, నేను చెప్పాను ఆరు నెలలు, నాలుగు నుంచి ఆరు నెలలు, నాలుగు నుంచి నేను నేను చెప్పేది అంటే సిక్స్ మంత్స్ చేసుకోండి. మ్యాథ్స్కి ఒక టూ అవర్స్ కేటాయించండి డైలీ. మ్యాథ్స్ కోసం ఒక టూ అవర్స్, రీజనింగ్ కోసం ఒక వన్ అవర్, మ్యాథ్స్ కోసం టూ అవర్స్ కేటాయించండి, రీజనింగ్ కోసం వన్ అవర్ కేటాయించండి, జిఎస్ కోసం జనరల్ స్టడీస్ మహాసముద్రం అంటాం కాబట్టి దానికి ఒక two hours, English and Telugu English and Telugu కోసం ఒక వన్ అవర్ కేటాయించండి. గ్రాండ్ టెస్ట్లో వీక్లో ఒకటి లేదా రెండు గ్రాండ్ టెస్టులు రాయండి. ఎంత బిజీ అయినా రోజుకి ఐదు నుంచి ఆరు గంటలు చదవండి. మీకు వీలైతే ఎయిట్ అవర్స్ ప్రణాళిక వేసుకోండి. సెల్ ఫోన్లు, ఫ్రెండ్స్, బంధువులు, స్నేహితులు, ఎంజాయ్మెంటు ఇవన్నిటిని పక్కన పెట్టేయండి.
ఖచ్చితంగా ఒక పావు గంట బబ్లింగ్ కూడా ప్రాక్టీస్ చేయండి. బబ్లింగ్ చేయడం అన్నీ వచ్చినా కూడా ఎక్కడ పోతుందంటే మనకి బబ్లింగ్ చేయడంలో బబ్లింగ్ చేయడంలో కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి బబ్లింగ్ని కూడా మీరు ప్రాక్టీస్ చేయడం అయితే నేర్చుకోండి. ఇక ప్రీవియస్ పేపర్స్ తప్పనిసరిగా ఏదైతే ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయో ఆ ప్రీవియస్ పేపర్స్ని తప్పనిసరిగా మీరు ప్రాక్టీస్ అయితే చేయండి. ప్రీ ప్రీవియస్ పేపర్స్ని తప్పనిసరిగా ప్రాక్టీస్ చేయండి. అందులో ఏపీఎస్ఐ కానీ తెలంగాణ ఎస్ఐ కానీ ప్రీవియస్ పేపర్స్లో మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి కానీ, తెలంగాణ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి కానీ, ఎస్ఎస్సి జీడీ లేదో సిపిఓ కానీ, తర్వాత కానిస్టేబుల్ పేపర్స్ కూడా వదలకూడదు, ఏదో వదలకూడదు. ముందు జరిగిన ఎగ్జామ్స్ ఏమున్నాయి అవన్నీ కూడా కానిస్టేబుల్ పేపర్స్ కానీ ఇలా రోజుకు ఒక పేపర్ని సాల్వ్ చేస్తే స్పీడ్ డెవలప్ అవుతుంది అనమాట. స్పీడ్ డెవలప్ అవుతుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుస్తుంది, ఎక్కడ నుంచి ఏ సబ్జెక్ట్ నుంచి మనల్ని క్వశ్చన్స్ అడుగుతున్నారో కూడా మనకైతే ఈజీగా మనం క్యాచ్ చేయగలుగుతాం. అదొకటి. తర్వాత గ్రాండ్ టెస్ట్లు తప్పనిసరిగా రాయాలి ఫ్రెండ్స్. ఇవి పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ సాధిస్తారు. గ్రాండ్ టెస్ట్లో అంటే మంత్లో మంత్స్ వన్ మంత్లో వీక్లో ఒక టెస్ట్ కింద రాయండి, వీక్లో ఒక టెస్ట్, మంత్ టూలో మంత్ టూలో వీక్లో రెండు టెస్టులు రాయండి, థర్డ్ మంత్లో మూడు నుంచి నాలుగు టెస్టులు. మిస్టేక్స్ బుక్స్ మెయింటెనెన్స్ చేయండి. ఒక మిస్టేక్స్ కోసం ఎక్కడెక్కడ నేను తప్పులు చేస్తున్నానో ఏంటో అనేది, ఎక్కడెక్కడ నాకు మార్క్స్ రావట్లేదు, ఎక్కడెక్కడ మిస్టేక్స్ నేను చేస్తానో, ఎక్కడెక్కడ పొరబడుతున్నానో అనే దాని మీద మీ మిస్టేక్స్ మీకు తెలుస్తాయి. కాబట్టి ఒక బుక్లో రాసుకోండి మీ వీక్నెసెస్ అన్నీ, మీరు ఎక్కడ తప్పిపోతున్నారో అక్కడ మీరు నోట్ చేసుకోండి. ఇక సెవెంత్ ఒక టిప్ ఏంటంటే పీఈటీ అండ్ పిఎంటీ కోసం ఎర్లీ ప్రిపరేషను, ఎర్లీగానే స్టార్ట్ చేయండి ప్రిపరేషన్ అనేది. ఇంకా వచ్చిన తర్వాత చేద్దామని మీరు అనుకోకండి, డైలీగా ప్రా ప్రాక్టీస్ చేయండి. ఎస్ఐ కోసం ఫిజికల్ చాలా స్ట్రిక్ట్గా చూస్తారు, ఫిజికల్ అనేది ఎస్ఐకి చాలా స్ట్రిక్ట్గా చూస్తారు. మెన్ అయితే మెన్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని రన్నింగ్ని సెవెన్ మినిట్స్లో చేయాలి. మెన్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని సెవెన్ మినిట్స్లో చేయాలి. అందుకనే నేను మీకు రిఫర్ చేసేది ఏంటంటే కంపల్సరీగా మీరైతే త్రీ కేఎం అనేది ప్రాక్టీస్ చేయండి. త్రీ కేఎం ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. Long jump three point eighty meters, long jump ఎంత ఉంటుందంటే త్రీ పాయింట్ ఎయిటీ మీటర్స్ ఉంటుంది. హై జంప్ వచ్చి హై జంప్ వచ్చి ప్రజెంట్ మనకి హై జంప్ లేదు, అయితే ఒకప్పుడు హై జంప్ కూడా ఉండేది, వన్ పాయింట్ ట్వంటీ మీటర్స్ దూకవలసి ఉండేది అనమాట. ఇక ఉమెన్స్కి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. Eight hundred meters running five మినిట్స్లో కంప్లీట్ చేయాలి. లాంగ్ జంప్ వచ్చేసి two point seventy five two point seventy ఫైవ్కి కంప్లీట్ చేయాలి కంప్లీట్ చేయాలన్నమాట. అదేవిధంగా హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. హండ్రెడ్ మీటర్స్ కూడా ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంటుంది, ఫిఫ్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఇక స్టడీ స్టడీ మెటీరియల్ స్టడీ మెటీరియల్కి వచ్చి బెస్ట్ సోర్స్ బెస్ట్ సోర్స్ నేను ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ కోసం కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మ్యాథ్స్కి వచ్చి ఆర్ఎస్ అగర్వాల్ గారిది కానీ ఇంకా లేటెస్ట్గా కూడా కొన్ని పబ్లిక్స్ పబ్లిషన్స్ ఉన్నాయంట, అది కూడా మీరు చూడండి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ వచ్చి అరుణ శర్మ అని చెప్పేసి ఆ బుక్ చాలా బాగుంటుందంట. రీజనింగ్ వచ్చేసి verbal and non verbal, reasoning వచ్చేసి వెర్బల్ అండ్ నాన్ వెర్బల్ మీరు చూడండి. పుప్పాల శివాజీ గణేష్ గారు చాలా బాగా చెప్తున్నారు, ఆయన బుక్స్ కానీ ఆర్ఎస్ అగర్వాల్కి సంబంధించినటువంటి బుక్స్గా ఒకసారి చూడండి మీరు. జిఎస్ వచ్చి తెలుగు అకాడమీ బుక్స్ బాగా చదవండి. తెలుగు అకాడమీ బుక్స్ సిక్స్త్ నుంచి టెన్త్ టెన్త్ వరకు ఒక త్రీ టైమ్స్ అన్నా చదవాలి మీరు. చదివేటప్పుడు నీట్గా అండర్లైన్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చదివేయాలి మొత్తం, సెకండ్ టైం అండర్లైన్ చేసుకోవాలి. థర్డ్ టైం ఏం చేయాలంటే ఆ అండర్లైన్ చేసినటువంటి మెయిన్ పాయింట్స్ అంతా కూడా ఒక రఫ్ నోట్లో ఒక రఫ్ నోట్లో రాసుకోవాలి. అదేవిధంగా స్పెక్ట్రమ్ హిస్టరీ అది కూడా చూడండి. స్పెక్ట్రమ్ హిస్టరీ కానీ, కరెంట్ అఫైర్స్కి సంబంధించి కానీ, డైలీ న్యూస్ పేపర్స్ కానీ, వీక్లీకి సంబంధించి కానీ, మంత్లీ వచ్చే ఎడిషన్స్ కానీ, ఫిఫ్టీన్ డేస్కి వచ్చే ఎడిషన్స్ కానీ కంపల్సరీగా కరెంట్ అఫైర్స్, ఒప్పందాలు, అంతర్జాతీయ ఒప్పందాలు, శాంతి బహుమతులు, నోబెల్ బహుమతులు, ఇవన్నీ కూడా, స్పోర్ట్స్, ఇవన్నీ కూడా మీరు కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత కోచింగ్, కంపల్సరీగా కోచింగ్. బేసిక్స్ బలహీనంగా ఉన్నవాళ్ళు ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళు కంపల్సరీగా కోచింగ్ వెళ్ళాలి. లేదు నేను సెల్ఫ్ స్టడీ చేసుకుంటానని వాళ్ళు ఎవరైనా ఉంటే సెల్ఫ్ స్టడీ హ్యాబిట్ ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు. సెల్ఫ్ స్టడీ లేకుండా బేసిక్స్లో నేను కొంచెం వీక్గా ఉన్నానన్న వాళ్ళు మాత్రం కోచింగ్ వెళ్తే అక్కడ సిక్స్ మంత్లో చెప్ మనం చదవగలిగేది త్రీ మంత్స్లో షార్ట్ కట్లో వాళ్ళు చెప్తారు కాబట్టి చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది అనమాట. ఇంకా కన్సిస్టెన్సీ అండ్ డిసిప్లిన్ చాలా ముఖ్యం ఎస్ఐ జాబ్కి. కాబట్టి సిక్స్ మంత్స్ సీరియస్గా కష్టపడితే, కన్సిస్టెంట్గా చదివితే ఫస్ట్ టైం ఫస్ట్ టైం రాసిన వాళ్ళే సక్సెస్ అనేది సాధించడం జరుగుతుంది అనమాట. వీటన్నిటికీ ఏంటంటే సెల్ఫ్ డిసిప్లిన్ కావాలి, కొన్నింటిని కాదనుకోవాలి, మూవీస్ వద్దనుకోవాలి, బంధువులు స్నేహితుల్ని దూరంగా పెట్టుకోవాలి. సెల్ ఫోన్ ఒకవేళ నువ్వు చూడాలనుకున్నా సబ్జెక్ట్ వైజే చూడాలి నువ్వు. సబ్జెక్ట్లో రీజనింగ్ ఎలాగుంటుంది, అర్థమెటిక్ ఎలా చేసుకోవాలి, జిఎస్లో ఏంటి, కరెంట్ అఫైర్స్ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, ఆ వాటిని ఫాలో అవ్వడం, అంతకుముందు తెలుగు పేపర్స్ ఎలా రాశారు, ఇంగ్లీష్, ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది మీకు వస్తుంది ఫ్రెండ్స్. పక్కా ప్రణాళిక ఉండాలి. ఒక ఎయిట్ అవర్స్ పక్కా ప్రణాళిక సిక్స్ మంత్ చేయగలిగితే ఈజీగా మీరు ఎస్ఐ అనేది సాధించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఈనాటి ఎస్ఐకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు చూస్తున్నప్పుడు వీటన్నిటిని సీరియస్గా తీసుకోండి. సీరియస్గా తీసుకొని సిలబస్ను స్టడీ చేయండి, ఓల్డ్ పేపర్ స్టడీ చేయండి, మార్క్ టెస్టులు రాయండి. అదేవిధంగా నేను బబ్లింగ్ చెప్పాను, బబ్లింగ్ చేయండి, టైం టేబుల్ వేసుకోండి, మ్యాథ్స్కి టూ అవర్స్ ఇవ్వండి, రీజనింగ్కి వన్ అవర్ ఇవ్వండి, జనరల్ స్టడీస్కి ఒక టూ అవర్స్ ఇవ్వండి, ఇంగ్లీష్కి తెలుగుకి ఒక వన్ అవర్ ఇవ్వండి. అలా ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ అటెంప్ట్లో కానీ ఆల్రెడీ అటెంప్ట్ చేసి ఎవరైతే నాతో మాట్లాడుతున్నారో మీరందరూ ఈజీగా ఎస్ఐ అనేది సాధించడం జరుగుతుంది. ఇది ఈనాటి వీడియో. Thank you friends.